సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జనవరి 25 నుంచి 28 వరకు సంగారెడ్డి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు జయప్రదానికి కార్మికులు, రైతులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయాలని, ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి సర్వే చేస్తున్నారో, ఈ సర్వేను నిష్పక్షపాతంగా చేసి, ఈ సర్వేకి లబ్ధిదారులను ఎంపిక చేసేటప్పుడు అన్ని అఖిల పక్షాలతో కూర్చొని పిలిచి అందరి సమక్షంలోనే ఈ సభ్యులను సెలక్షన్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎలాంటి అవకతవకలు జరగకుండా నిజమైనటువంటి లబ్ధిదారులకు చేకూరే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి, అదే మాదిరిగా ఇవాళ పెన్షన్ వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, అట్లాగే వృద్ధులకు కానీ ఏదైతే వాగ్దానం చేయడం జరిగిందో 4000 ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు 12,000 వెంటనే ఇవ్వాలని, ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి చెప్పినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. లేకపోతే రానటువంటి రోజుల్లో ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.